ప్రతి సోమవారం నిర్వహించే మీకోసం ప్రజా ఆర్జీల స్వీకరణ కార్యక్రమానికి హాజరు కాకుంటే ఏంలే అన్నట్లుగా వ్యవహరిస్తున్న పలు శాఖల అధికారులపై ఉన్నతాధికారులు సరైన పర్యవేక్షణ లేకపోవడంతోనే ఈ విధానాలను అవలంబిస్తున్నారంటూ మండల ప్రజలు సంబంధిత అధికారులపై అసహనాన్ని వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక ఈ కార్యక్రమానికి మండలంలో ఉండే వివిధ శాఖల అధికారులు తప్పనిసరిగా హాజరై ప్రజల నుండి వచ్చే ఆర్జీలను స్వీకరించాల్సి ఉంటుంది. మీకోసం కార్యక్రమం ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినప్పటికీ కొంతమంది అధికారులు మాత్రం కార్యక్రమాన్ని నీరుగార్చే పరిస్థితికి దారితీస్తున్నారు. మండల ఎలక్ట్రికల్ ఏఈ, విద్యాశాఖ, వైద్యశాఖ, ఆర్డబ్ల్యూఎస్, పశు వైద్య శాఖ, మండల వెలుగు ఏపీఎం అధికారులు కార్యక్రమానికి హాజరు కాలేదు. మరీ ముఖ్యంగా సోషల్ ఫారెస్ట్ తరపున ఇప్పటి వరకు ఒక్కసారి కాను ఒక్క అధికారి హాజరు కాకపోవడం మరీ విడ్డూరంగా ఉంది. జిల్లా కలెక్టర్ ఆదేశాలనుసారం కూడా లెక్క చేయకుండా వారి శాఖల విధులపై అలసత్వం చూపుతూ ఆర్జీలను పరిష్కరించలేని అధికారులు మా మండలంలో ఎందుకు ఉన్నట్లుగా ప్రజలు ఎత్తున పెద్ద ఎత్తున అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. మండుటెండలను లెక్క చేయకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఆర్జీలు పెట్టామంటే సంబంధిత అధికారులు కరువయ్యారంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు పర్యవేక్షించి తర్లుపాడు తహసీల్దార్ కార్యాలయంలో ప్రతి సోమవారం జరిగే మీకోసం కార్యక్రమంలో సంబంధిత అన్ని శాఖల అధికారులు హాజరయ్యేలా తగు చర్యలు తీసుకుంటామని మండల ప్రజలు కోరుతున్నారు. కార్యక్రమంలో ఎంపీడీఓ చక్రపాణి ప్రసాద్, టి సుకుమార్, మహిళా శిశు సంక్షేమ శాఖ సూపర్వైజర్ కృష్ణవేణి, మండల housing A E Nirmala Nirmal Babu, agriculture A E O Devender Goud తదితరులు పాల్గొన్నారు.